సాధారణంగా సినిమా హిట్ అయితే హీరోలకు నిర్మాతలు కార్లు లేదా విలువైన గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు. ఈ సాంప్రదాయాన్ని మనం గత కొంతకాలంగా చూస్తూనే ఉన్నాం. అయితే ప్రతి ఏడాది స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ ఎస్ఎస్ తమన్కు ఓ కాస్ట్లీ ఐఫోన్ను గిఫ్ట్గా ఇస్తూ వస్తుంది టాలీవుడ్ బ్యూటీ స్వీటీ అనుష్క శెట్టి. ఇలా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, ప్రతి సంవత్సరం ఇస్తూనే వస్తుందట. ఈ విషయాన్ని స్వయంగా తమన్ చెప్పుకొచ్చాడు. దాంతో అనుష్క ఆయనకు ఐఫోన్ గిఫ్ట్గా ఎందుకు ఇస్తుంది అంటూ నెటిజన్లు ఆరా తీస్తున్నారు. అయితే ఆమె బహుమతి ఎందుకు ఇస్తుందో అన్న విషయాన్ని కూడా తమన్ వివరించారు. స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ ప్రస్తుతం వరుస ప్రాజెక్టులతో ఫుల్ బిజీగా ఉన్నారు. గేమ్ చేంజర్, the Raja Saab లాంటి చిత్రాలతో పాటుగా మరికొన్ని క్రేజీ మూవీస్ చేస్తున్నాడు. ఇంత బిజీలో కూడా తెలుగు ఇండియన్ ఐడల్ సీజన్ త్రీకి జడ్జిగా వ్యవహరిస్తున్నాడు. ఈ షోలో స్టార్ హీరోయిన్ అనుష్కతో తనకు ఉన్న అనుబంధాన్ని గురించి తొలిసారిగా వెల్లడించాడు. అదీ కాక ఆమె తనకు ప్రతి సంవత్సరం సెప్టెంబర్లో ఒక ఐఫోన్ను గిఫ్ట్గా పంపిస్తుందని ఎవరికీ తెలియని నిజాన్ని బయటపెట్టారు. అనుష్క ఎంతో గొప్ప వ్యక్తి అని, అందులోనే కాదు గుణంలో కూడా ఆమె ఎంతో బ్యూటిఫుల్ అని అన్నారు. ఆమె అంటే తనకు చాలా ఇష్టమని, తనకు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఏటా సెప్టెంబర్లో ఒక ఐఫోన్ గిఫ్ట్గా అనుష్క దగ్గర నుంచి వస్తుందని అన్నారు. భాగమతి సినిమా టైంలో తనకు ఐఫోన్ అంటే ఇష్టమని చెప్పానని, ఆ మూవీ హిట్ అయితే తనకు ఐఫోన్ ఇవ్వాలని అనుష్కను అడిగానని అన్నారు. సినిమా హిట్ అయింది. ఇక తనకు అప్పటి నుంచి ప్రతి ఏడాది ఐఫోన్ బహుమతిగా వస్తుందని, యూవీ ఆఫీస్ నుంచి అనుష్క ద్వారా తనకు ఈ గిఫ్ట్ వస్తుందని తమన్ వెల్లడించారు. అయితే ఇప్పటి వరకు తాను చూసిన బెస్ట్ హ్యూమన్ బీయింగ్ అనుష్క అంటూ స్వీటీపై ప్రశంసల వర్షం కురిపించారు తమన్. కాగా అనుష్క చివరిసారిగా నవీన్ పోలిశెట్టితో కలిసి మిస్టర్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి సినిమాలో కనిపించింది. అప్పటి నుంచి మరే చిత్రం కూడా అనౌన్స్ చేయలేదు. కాగా త్వరలోనే భాగమతి టూ చేస్తున్నట్లు తమన్ చెప్పాడు. ఇందుకోసం ఫిట్గా మారేందుకు స్వీటీ రెడీ అవుతోంది. మరి ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఏడాది ఐఫోన్ గిఫ్ట్గా ఇస్తున్న అనుష్కపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్లో మాకు తెలపండి.